ఈరోజు అయితే హార్వెస్టింగ్ చేద్దామని తోటలకైతే వచ్చేసాను. చూస్తున్నారా వెనక సొరకాయ చెట్లు, ఇప్పుడు ఇవి హార్వెస్ట్ చేస్తున్నాను. చూపిస్తా పదండి. చూడండి, సొరకాయలు చాలానే ఉన్నాయి, కనబడుతున్నాయా సొరకాయలు? ఇవన్నీ ఇప్పుడు హార్వెస్టింగ్ చేసి మార్కెట్కి అయితే తీసుకెళ్ళాలి. బాయ్ బాయ్, లాస్ట్కి అయితే చూపెడతాను. Bye bye. Hi, ఇగో సొరకాయలండి. ఇగో డాలే, ఇంకా కొన్ని ఇంకా ఉన్నాయి అక్కడ, ఇంకా కొన్ని అక్కడ కూడా ఉన్నాయి. ఇవన్నీ ఇప్పుడు మార్కెట్కి అయితే తీసుకెళ్ళాలి. మీకు హార్వెస్ట్ చేసేటప్పుడు చూపించలేదు, ఎందుకంటే ఈ వీడియో నేనే తీసుకోవాలి, ఇంకెవరు లేరు. అందుకనే మీకు తెంపినాక చూపెడుతున్నాను. ఓకేనా? Bye bye.